హలో అండి, welcome to S L T Collections. This is Revathi Raj. ఈరోజు మీకు బ్యూటిఫుల్ పంచలోహం ఇయర్ రింగ్స్, తాళీ చైన్స్, అలాగే కొన్ని బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్, కొన్ని బ్యాంగిల్స్ చూపిస్తాను మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో. మీకు మన ఛానల్లో కలెక్షన్స్ నచ్చితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ that wholesale ప్రైస్లో రీజనబుల్గా మన పేజ్లో వాట్ మన యూట్యూబ్ ఛానల్లో అవైలబుల్ ఉంటాయి కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఫస్ట్ టైంగా మీరు ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే please subscribe our channel. First collection వచ్చి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్. ఇవి చూస్తే మాత్రము అచ్చం గోల్డే, గోల్డ్లో చేయించుకున్న డిజైన్, మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో వచ్చింది. బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ ఇచ్చారు. పైన పింక్ స్టోన్, కింద గ్రీన్ అండ్ పింక్ స్టోన్, కింద మువ్వలు ఇచ్చారు. సేమ్ ఇది మ్యాక్సిమం గోల్డ్ షాప్లో ఈ డిజైన్ రెగ్యులర్గా ఉంటుంది. ఇక్కడ మధ్యలో కెమెరాలో మీకు క్లారిటీ కనిపిస్తుందో లేదో, ఇక్కడ రెండు వైట్ స్టోన్స్ వైట్ స్టోన్స్ ఉన్నాయి. కింద green and pink colour rubies ఇచ్చారు, కింద మువ్వలు ఇచ్చారు. ఎక్కడ గాడ్ మోటివ్ లేదు. ఇయర్ రింగ్స్ ప్రైస్ వచ్చి త్రీ ఎయిటీ రూపీస్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్. ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ చూపిస్తాను. ఇవి ఆన్లైన్లో ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి. మంచి మువ్వలు వచ్చి పంచలోహంలో mehndi polish, black beads chains మీదకి ఈజీగా సెట్ అవుతాయి. వెనకాల స్క్రూ బ్యాక్ ఇచ్చారు. Black stone, white stone, black beads మీదకి సింపుల్గా బాగుంటాయి. యాస్టీస్ గోల్డ్ లుక్ ఉంటాయి మనకి. గోల్డ్కి ఏమాత్రం ఈ డిజైన్ తీసిపోదు. దీని ప్రైస్ వచ్చేసి three fifty rupees free shipping అండి. ఎవరికైనా కావాలంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ చూపిస్తాను.
ఇవి పంచలోహము విత్ గోల్డ్ పాలిష్లో వచ్చాయండి. యాజ్ it is గోల్డే. స్టోన్ క్వాలిటీ కూడా బాగుంటుంది. సింపుల్గా, చాలా హెవీగా వద్దు, రెగ్యులర్ వేర్కి వా సింపుల్గా కావాలనుకున్న వాళ్ళు ఇయర్ రింగ్స్ని చూస్ చేసుకోవచ్చు. వెనకాల కూడా స్క్రూ బ్యాక్. వీటి price three hundred rupees free shipping. ఎవరైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి ఇంపోన్ జ్యువెలరీలో పంచలోహంలోనే మనకి డాలర్ చైన్ అండి. కింద డాలర్, పంచలోహం dollar with micro gold polish. ఈ చైన్ పంచలోహం విత్ మైక్రో గోల్డ్ పాలిష్ అండి. డాలర్ ఇలా ఉంటుంది, కింద లక్ష్మీదేవితోటి. Next chain same as it is gold. ఇది ఎక్కువ గోల్డ్లో ఇప్పుడు రన్నింగ్ ఉన్న డిజైన్. దీని price twelve fifty free shipping అండి. ఎవరైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. చైన్ మీకు లెంత్ ట్వంటీ టూ ఇంచెస్ వస్తుంది. Twelve fifty free shipping. ఎవరైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తాను. ఈ బ్యాంగిల్స్ మనం రెగ్యులర్గా సేల్ చేస్తామండి. చాలా హిట్ అయిన బ్యాంగిల్స్. నక్షి డిజైన్లో లక్ష్మీదేవి వచ్చి మధ్యలో రూబీస్ కలర్ చేంజ్ అండి. గ్రీన్ అండ్ పింక్ అవైలబుల్ ఉంది. ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. Two two to two ten వరకు అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి, స్క్రీన్ షాట్ తీసి. వీటి ప్రైస్ వచ్చి three fifty rupees, three fifty rupees free shipping. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. హోల్సేల్ ప్రైజెస్, రీటైల్ ప్రైజెస్ అస్సలు నేను చెప్పట్లేదు. Three fifty rupees free shipping.
మీకు ఇవన్నీ ఫ్రీ షిప్పింగ్ కాబట్టి టూ టు త్రీ డిజైన్స్ మీరు సెలెక్ట్ చేసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా యాడ్ అవ్వట్లేదు. డైరెక్ట్ మనకి పడిన ప్రైస్లోనే మీకు కలెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఒక బ్యూటిఫుల్ హారం చూపిస్తాను. ఇది హారము, మువ్వల హారం అండి. మనకి మువ్వల హారం రెగ్యులర్గా ఒక డిజైన్ ఉంటుంది. ఆ డిజైన్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ డిజైన్ మాత్రం ఇప్పుడు దొరకట్లేదు. ఇదైతే యాజ్ it is gold. చాలామందికి గోల్డ్లో ఈ డిజైన్ ఉంటుంది, సేమ్ రిప్లికా. That ఇది పంచలోహంతో వచ్చింది మనకి. మీద మైక్రో గోల్డ్ పాలిష్. కొన్ని ఇయర్స్ మనం వాడుకోవచ్చు, five to ten years maximum. దీని స్టోన్ క్వాలిటీ కానీ మొత్తం హ్యాండ్ మేడ్ జ్యువలరీ. మీకు చూస్తుంటేనే వీడియోలోనే అర్థమైపోతుంది. బాల్స్ కూడా ఎంత నీట్గా, ఎక్కడ మనకి డిజైన్ అనేది రెప్లికా అన్నట్టు తెలియదు, చాలా నీట్గా ఉంటుంది. డిజైన్ గురించి చాలా రోజుల నుంచి ట్రై చేశాను, నాకు వెండర్ నుంచి ఇన్ని రోజులకు రీస్టాక్ అయింది. ఇది షార్ట్, ఒకటి లాంగ్. షార్ట్ ఫస్ట్ చూపిస్తాను. షార్ట్ చూడండి, షార్ట్ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. షార్ట్ మీడియం లెంత్ మనకి మినీ హారం టైప్ వస్తుంది. చైన్ మొత్తం పెట్టేసుకుంటే హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకి మినీ హారం టైప్ వస్తుంది. మెడకి బిగుతుగా పట్టేసినట్టు ఉండదు. హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకే మినీ హారం లెక్క వస్తుంది. నెక్స్ట్ లాంగ్, లాంగ్ మాత్రం చాలా లెంత్ ఇచ్చారు, దాదాపు ట్వంటీ టూ ఇంచెస్ ఉంటుంది లాంగ్. చైన్తో కలిపి మనకి ట్వంటీ సిక్స్ ట్వంటీ ఎయిట్ వరకు వస్తుంది. డిజైన్ మాత్రం చూడండి ఎంత నీట్గా ఉందో. హ్యాండ్ మేడ్ అండి, ప్యూర్ పంచలోహం విత్ మైక్రో గోల్డ్ పాలిష్. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీకు ఇది వేసుకున్నా కూడా బరువు ఇచ్చింగ్ అన్నది ఉండదు, అంత బాగుంటుంది డిజైన్. దీనికి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, అవి కూడా చూపిస్తాను. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, సేమ్ గోల్డ్. మీరు పెట్టుకుంటే ఎక్కడ కొన్నారని అడగాల్సిందే, అంత బాగుంటుంది ఇయర్ రింగ్స్.
ఈరోజు వీడియోలో ఈ కలెక్షన్స్ ఇవి కనుక మీకు నచ్చినట్లయితే, సారీ అండి, నేను దీని ప్రైస్ చెప్పడం మర్చిపోయాను. ఇది సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. కాంబో ప్యూర్ పంచలోహము విత్ మైక్రో గోల్డ్. మీకు పంచలోహంలో మైక్రో గోల్డ్ పాలిష్ ఈ ప్రైస్కి రాదు. క్వాలిటీ మ్యాటర్ అండి. మంచి క్వాలిటీని నేను హోల్సేల్ ప్రైస్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. దీంట్లో కలెక్షన్స్ మీకు ఏవి నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. దట్టు ఈ వీడియోలో చూపించిన ప్రతి ఒక్క ఐటము మనకి ఫ్రీ షిప్పింగ్లో ఉంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి కలెక్షన్స్ హోల్సేల్ ప్రైస్లో కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.